అనుకున్నది చేద్దాం, ఎవడాపుతాడో చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికార పగ్గాలు చేపట్టగానే ఇదే పంథాను అనుసరిస్తున్నారు. అమెరికా పాలనలో సంప్రదాయ సరిహద్దులను చెరిపేస్తూ అధ్యక్ష అధికారాలను విచ్చలవిడిగా ఉపయోగిస్తూ ముందుకు సాగుతున్నారు. దాదాపు శతాబ్దంన్నర నుంచి అమలవుతున్న వలసదారుల పిల్లలకు జన్మతా సంక్రమించే పౌరసత్వం రద్దు వంటి వివాదాస్పద నిర్ణయాలకు వెనకాడలేదు. ఈ క్రమంలో ట్రంప్ దూకుడుకు కోర్టులు కళ్లెం వేస్తాయా లేదా అనేది ఆసక్తికరంగా మారింది.
అమెరికా అధ్యక్షుడిగా తొలి విడతలో అనేక వివాదాస్పద నిర్ణయాలు తీసుకుని విమర్శల పాలైన డొనాల్డ్ ట్రంప్ రెండో విడతలోనూ తగ్గేదే లేదు అన్నట్లుగా తన దూకుడు మరింత పెంచారు. బాధ్యతలు చేపట్టిన వెంటనే డజనుకు పైగా ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లు జారీ చేసి సంచలనం సృష్టించారు. తనను ఎవరాపుతారో చూద్దాం అన్నట్లుగా న్యాయస్థానాలకు సైతం ట్రంప్ సవాల్ విసిరినట్లే కనిపిస్తోంది. సరిహద్దుల నుంచి చొరబాట్లను అడ్డుకోవడం, వలసదారుల పిల్లలకు జన్మతః సంక్రమించే పౌరసత్వం రద్దు సహా న్యాయస్థానాలు నిలిపివేసిన టిక్ టాక్ కు మళ్లీ అనుమతులు వంటి సంచలన నిర్ణయాలు తీసుకున్నారు. ట్రంప్ ఎగ్జిక్యూటివ్ ఆర్డర్లపై న్యాయ పోరాటానికి ప్రతిపక్ష డెమోక్రాట్లు, పౌర హక్కుల సంఘాలు సిద్ధమవుతున్నారు. ఫలితంగా ట్రంప్ ఆదేశాలకు కళ్లెం పడే సూచనలు కనిపిస్తున్నాయి. అయినప్పటికీ వెనక్కి తగ్గబోనంటూ ట్రంప్ అమెరికా అధ్యక్ష పాలనా వ్యవస్థకు కొత్త మార్గసూచిని తయారు చేసే పనిలో నిమగ్నమయ్యారు. ప్రభుత్వ విభాగాల్లో సమూల మార్పులు తెచ్చేందుకు సమాయత్తమవుతున్నారు. ఈ విషయాన్ని అలబామాకు చెందిన రిపబ్లికన్ పార్టీ నేత టామీ ట్యూబర్విల్లే వెల్లడించారు. తన తొలి విడతలోనూ ట్రంప్ ఇదే తరహా ధోరణి కనబర్చినప్పటికీ మిశ్రమ ఫలితాలొచ్చాయని ఆయన తెలిపారు. ఇదే సమయంలో ట్రంప్ దుందుడుకు చర్యలకు అధికార రిపబ్లికన్ల నుంచి పరోక్షంగా మద్దతు లభిస్తోందనే సంకేతాలు కూడా వెలువడుతున్నాయి. అటు ప్రతిపక్ష డెమోక్రాట్లు మాత్రం తాము ఎన్నికల సమయంలో చేసిన ప్రచారం నిజమవుతోందనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నట్లు సమాచారం. ట్రంప్ అధికారంలోకొస్తే నియంత పాలన సాగిస్తారని ఎన్నికల సమయంలో డెమోక్రాట్లు ప్రచారం చేశారు. రాజకీయాల్లో పట్టు విడుపులు, రాజీతత్వం అవసరమనే నానుడి ఉన్నప్పటికీ ట్రంప్లో రాజీతత్వం ఏమాత్రం కనిపించదు. రియల్ ఎస్టేట్ రంగం అనుభవాలను ట్రంప్ తన పాలనలో చూపిస్తున్నారనే వాదనను ఎన్నికల సమయంలో ఆయనకు ఫండింగ్ చేసిన వర్గాలు వినిపిస్తున్నాయి. ట్రంప్ ప్రస్తుతానికి దూకుడుగా వ్యవహరించినప్పటికీ తన తర్వాత అధికారంలోకి వచ్చేవారు ఆయన జారీ చేసిన ఆదేశాల్ని చాలా తేలిగ్గా కొట్టేస్తారనే అభిప్రాయాన్ని న్యాయ నిపుణులు వ్యక్తం చేస్తున్నారు. టిక్ టాక్ ను అమెరికాలో మళ్లీ అనుమతిస్తే జాతీయ భద్రతకు ముప్పు వాటిల్లుతుందన్న అధికారుల వాదనను ట్రంప్ ఏమాత్రం పట్టించుకోకపోవడం న్యాయపరంగా సంచలనంగా మారిందని నిపుణులంటున్నారు. వలసదారుల పిల్లలకు జన్మతః సంక్రమించే పౌరసత్వ హక్కును ట్రంప్ రద్దు చేయడాన్ని 22 రాష్ట్రాలు కోర్టులో సవాల్ చేశాయని చెబుతున్నారు. అమెరికా అధ్యక్షులకు విశేషాధికారాలు ఉన్నప్పటికీ వారేమీ రాజులు కాదని New Jersey attorney general Democratic పార్టీకి చెందిన మ్యాట్ ప్లాకిన్ తెలిపారు. మరోవైపు భవిష్యత్తులో అధ్యక్షులయ్యే వారికి ట్రంప్ నూతన ప్రమాణాలను నిర్దేశించారని మరికొందరు న్యాయ నిపుణులు అంటున్నారు. ట్రంప్ జారీ చేసిన ఆదేశాల్లో కొన్ని విజయవంతమైన భవిష్యత్తు అధ్యక్షులు కూడా అదే తరహా ధోరణిని అవలంబిస్తారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. మాజీ అధ్యక్షుడు బైడెన్ కూడా ఈ తరహాలో కొన్ని ఆదేశాలు జారీ చేసినప్పటికీ సుప్రీంకోర్టు వాటిని నిలువరించినట్టు గుర్తు చేస్తున్నారు. జన్మతః పౌరసత్వ హక్కు రద్దు, గల్ఫ్ ఆఫ్ మెక్సికో పేరు మార్చడం వంటి చర్యలు చట్టవిరుద్ధం, అర్ధరహితమని చెబుతున్నారు. ట్రంప్ ఆదేశాలకు కాంగ్రెస్ ఆమోదం లభించదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.